ఈ రోజు నుంచి ఇప్పుడు నేను చెప్పబోయే రాసుల వాళ్ళకైతే నా మాటే శాసనం అన్నట్టు వాళ్ళు ఏం చెప్తే జరిగి తీరుతుంది. బుధుడు కుజుడు కారణంగా అయితే వీళ్ళకి అద్భుతంగా ఫలితాలు ఉండబోతున్నాయి. వీళ్ళ మాటే శాసనం కాబోతుంది. ఆ రాసులు ఏంటో చూద్దాం. శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన phone number nine one triple seven five triple four nine. ముందుది కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి కుజుడు బుధుడు సంయోగం వల్ల శుభ ఫలితాలు ఉంటున్నాయి. ఈ సమయంలో వీళ్ళకి కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. కొత్తగా వ్యాపారాలను ప్రారంభించడానికి ఇది సరైన సమయం. వీళ్ళు సంతోషంగా జీవిస్తారు. వర్తక వ్యాపారాలు చేసే వాళ్ళకు కూడా బాగా కలిసి వస్తుంది. కెరియర్ పరంగా సానుకూల మార్పులు అయితే వస్తాయి. ఇక వృశ్చిక రాశి వాళ్ళకు కూడా బాగా కలిసి వస్తుంది. సానుకూల శక్తితో ముందుకెళ్తారు. ఆరోగ్యం బాగుంటుంది. ఉద్యోగాలు చేసేవారికి కలిసి వస్తుంది. అనుకున్న పనులను పూర్తి చేయడంతో పాటు కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. ఈ సమయంలో మంచి నిర్ణయాలను కూడా వీళ్ళు తీసుకొని ముందుకు వెళ్తారు. ఇక మకర రాశి వాళ్ళకు కూడా బుధుడు కుజుడు సంయోగం కారణంగా సానుకూల ఫలితాలు అయితే ఉంటున్నాయి. ఈ సమయంలో మకర రాశి జాతకులు సంతోషంగా జీవిస్తారు. ఆదాయం పెరుగుతుంది. ఆర్థికంగా మకర రాశి వాళ్ళకు బాగుంటుంది. కొత్త ప్రాజెక్టులను చేపడతారు. మంచి నిర్ణయాలు తీసుకుంటారు. వీళ్ళ మాటే శాసనం కాబోతోంది. ఇక మీనరాశి వాళ్ళకు కూడా అద్భుతమైన ఫలితాలు ఉంటున్నాయి. బుధుడు కుజుడు సంయోగం కారణంగా వీళ్ళకైతే సంతోషంగా జీవిస్తారు. కొత్త అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. ఏ పని చేసినా ఇప్పుడు కలిసి వస్తుంది. వర్తక వ్యాపారాలు చేసే వాళ్ళకి, ఉద్యోగాలు చేసే వాళ్ళకి సానుకూలంగా ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పిన ఈ రాశులకైతే ఈ రోజు నుంచే వీళ్ళు ఏం చెప్తే అది జరిగి తీరుతుంది. మరి మీ రాశి రాశుల్లో ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి.